Hi friends, Vijay Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా వచ్చినట్టే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ నాటుకోళ్ల సంత అండి. ఇక్కడ నాటుకోళ్ల సంతలు అనేది ఇక్కడ అన్ని రకాల సంబంధించిన రేట్స్ అయితే మనకు వస్తూ ఉంటాయి. చూద్దాం, రేట్లు అనేవి చాలానే ఉన్నాయి చూడండి. మార్కెట్ అయితే చాలా పెద్దది.
ఇక్కడికి చాలా దూర ప్రాంతాల నుంచి అయితే మనకి వస్తూ ఉంటారు కొనటానికి, అదేవిధంగా అమ్ముకోవటానికి. రీజనబుల్ రేట్లకి అనేవి దొరుకుతూ ఉంటాయండి. ఈ టైమింగ్ వచ్చి మనకి ఉదయం ఆరు గంటల నుంచి మనకి ఉదయం తొమ్మిది గంటల వరకు అయితే జరిగిద్ది. మూడు గంటలు టైం.
ఏం రేటనా?
ఇదా పది వందలు అన్న. పది అంటే మాట్లాడదాం. రికార్డింగ్ ఇరవై ఐదు వందలు
ఇరవై ఐదు వందల రూపాయలు ఫ్రెండ్స్ అది వచ్చి.
ఫిక్స్డ్ రేట్ కాదు మళ్ళీ.
ఇదేం రేటనా? ఎంత ఇది? ఇరవై ఐదు వందలు. ఇది వచ్చి ఇరవై ఐదు వందలు అండి. నెంబర్లు పెడితే అల్లాడిస్తున్నారా? ఎంతనా అది రేటు? రేట్ ఎంత? రెండు వేలా? తమ్ముడు ఎంత రేట్ ఇది? ఆరున్నర వెయ్య, ఆరు వేల ఐదు వందలు. ఇంకా ఉండయా మీ వెయ్యి? ఆ రెండు మీయేనా? ఇది ఎంత రేటు?
అదే మూడున్నర.
మూడు వేల ఐదు వందలా? మూడు వేల ఐదు వందలా?
పైకి వెళ్ళాలి.
వెళ్ళిపోతుంది. ఇది వచ్చి మూడు వేల రూపాయలు అండి. మూడు వేల రూపాయలు రేటు. ఎంతనా? రెండు వేల ఐదు వందలు. రెండు వేల ఐదు వందలు అండి ఇది రేట్ వచ్చి. దో హజార్ పాంచ్ సో రూపాయలు. మొన్న పాతి కోళ్ళు పోయినాయి. దీని రేట్ వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు అండి. దో హజార్ పాంచ్ సో రూపాయ కా మాంగే బైస్కా.
మనకి దీని ప్రైజ్ వచ్చి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు. దీని రేటు మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు. తీన్ హజార్ పాంచ్ సౌ రూపాయ, తీన్ హజార్ పాంచ్ సౌ రూపాయ బాయ్ ఇస్కా. మనకి దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయలు అండి. తీన్ హజార్ రూపాయ కా మాంగే ఇస్కా, తీన్ హజార్ రూపాయలు. అబ్బా ఏం రేట్ ఇది?
కక్కిర తెల్ల కక్కిర
తెల్ల కక్కెర ఏం రేటు? తెల్ల కక్కెర అంటున్నారు. ఇది రెండు వేల రూపాయలుగా రేట్ చెప్పారండి. దో హజార్ రూపాయ కా బతాయా బాయ్ తెల్ల కక్కెరాక. ఇది బాబాయ్ ఇది అబ్రాసా?
ఎనిమిది
ఎనిమిది వేల ఆట్ హజార్ రూపాయ బతాయా బాయ్. ఎనిమిది వేల రూపాయలు రేట్ చెప్పారు దీన్ని అబ్రాస్. ఎనిమిది వేలు ఏముందండి దీంట్లో? ఇది నెమిలి మూడున్నర, మూడు వేల ఐదు వందలు. నెమిలి మూడు వేలు అయితే ఇస్తారంట. ఎంత? ఇది వచ్చి మూడు వేల రూపాయలు రేట్ చెప్పారండి. తీన్ హజార్ రూపాయ బాయ్ ఇస్కా ప్రైస్. దీని రేట్ వచ్చి మనకి రెండు వేల ఐదు వందలు, దో హజార్ పాంచ్ సో రూపాయ. ఇది ఎంతనా? మూడు వేల, తీన్ హజార్ రూపాయ కా బాయ్ ఇస్కా, మూడు వేల రూపాయల రేటు. ఇది నాలుగు వేలు. ఇది వచ్చి నాలుగు వేల రూపాయలుగా చెప్పారండి. చార్ హజార్ రూపాయగా ప్రైజే బాయ్. ఎంతనా ఇది?
పదిహేను చెప్పాను, పద్దెనిమిది.
పదిహేను వందల పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వందలు రేటు చెప్పారండి. అఠారా సౌ రూపాయ కా బాయ్ ఇస్కా ప్రైస్. ఇది
అది రెండు వేలు చెప్పు.
ఇది రెండు వేల రూపాయలు. ఇది వచ్చి మనకి రెండు వేల రూపాయలు చెప్పారు. దో హజార్ రూపాయ కా ఇస్కా ప్రైస్.
ఎంతనా?
ఏది ఇదా? ఇది పన్నెండు వందలే.
ఇది వచ్చి మనకి డేగా పన్నెండు వందల రూపాయలు రేట్ చెప్పారండి. బారా సౌ రూపాయ కా బై ఇస్కా ప్రైజ్ వచ్చాయి.
డిస్కౌంట్ కూడా ఉంటుందని చెప్పి
కొద్దిగా డిస్కౌంట్ కూడా ఉంటుందని చెప్పారు. ఇదెంత నా నీ చేతిలో? అది
ఇరవై రెండు వందలు.
ఇరవై రెండు వందలు. దో హజార్ దో సౌ రూపాయ కొద్ది గొప్ప డిస్కౌంట్ అనేది ఒక ఇసుక రెండు వేల రెండు వందల రూపాయలు కొద్ది గొప్ప డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పాడు అన్న.
ఇక కటింగ్ కోళ్ళు
ఇదెంతనా? ఇది వచ్చి రెండు వేల ఐదు వందల రూపాయలుగా రేట్ చెప్పారు. దో హజార్ పాంచ్ సौ రూపాయ కా మాంగే భాయ్ ఇస్కా దో హజార్ పాంచ్ సौ రూపాయ కా. ఇదేంది మగవంతా పాలు కొట్టుకో. దీని రేట్ వచ్చి మనకి రెండు వేల రూపాయలుగా రేట్ చెప్పారండి. దో హజార్ రూపాయ కా ప్రైస్ బతాయా భాయ్. ఇదిగో ఇది కూడా ఇంతేనండి, రెండు వేల రూపాయలు రేట్ చెప్పారు. దో హజార్గా ప్రైజే భాయ్ ఇస్కా భీ. తమ్ముడు ఎంత అయ్యి? ఒక్కోట రెండు కలిపి మూడు వేలు. రెండు కలిపి మూడు వేల రూపాయలండి. దోనో కా తీన్ హజార్ రూపాయ కా మాంగే భాయ్ ఇస్కా ప్రైస్. దోనో మిలాకే తీన్ హజార్ రూపాయ. ఏం రేటు చెప్పానా? మూడు వేల. ఇది వచ్చి మూడు వేల రూపాయలు రేట్ అండి. తీన్ హజార్ రూపాయ కా ప్రైజే బతాయా భాయ్, మూడు వేల రూపాయలు. ఇది వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలండి. దో హజార్ పాంచ్ సौ రూపాయ కా మాంగే భాయ్ ఇస్కా. అచ్చా, దో హజార్ పాంచ్ సौ రూపాయ, రెండు వేల ఐదు వందల రూపాయలు రేటు. ఎంతనా ఇటు రేటు?
నాలుగు వేలు చదువుతున్నాను. అది పదిహేను వందలు అవుతుంది. చదువుతుంది మూడు వేలు.
ఈ పుంజు ఏదైతే ఉందో ఇది నాలుగు వేల రూపాయలుగా రేట్ చెప్పారండి. ఈ పెట్ట ఏదైతే ఉందో ఇది వెయ్యి రూపాయలు. चार हजार रुपये का प्राइस है भाई ये मुर्गी का। इसका मुर्गा का है अपन का एक हजार रुपये का मांगे। इसका ప్రైస్ अपन का तीन हजार रुपये का मांगे भाई इसका. ఇది మనకి మూడు వేల రూపాయలు రేట్ చెప్పారండి. దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయలు.
దీని రేట్ వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు రేట్ చెప్పారు. దో హజార్ పాంచ్ సౌ రూపాయ కా మాంగే బాయ్ ఇస్తాం. దో హజార్ పాంచ్ సౌ. ఎంత? రెండు వేల ఐదు వందలు. దో హజార్ పాంచ్ సౌ కా మాంగే బాయ్.
ఈ వీడియోలో మనం చెప్పుకున్నట్టుగా రేట్లు అనేవి వాళ్ళు చెప్పిన రేట్లు అనేవి కాదండి. అక్కడికి వెళ్ళి మనం తీసుకోవాలి అనే ఉద్దేశం ఏమైనా కలిగి ఉంటే మనకి కొద్దిగా రీజనబుల్ రేట్లు అనేవి వస్తూ ఉంటాయి. కొంచెం వాళ్ళు ఒక రెండు మూడు వందలు ఐదు వందలు అలా తగ్గించే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. అదేవిధంగా ఏడు వేలు ఎనిమిది వేలు చెప్పిన దానికి ఒక వెయ్యి పదిహేను వందలు అయితే తగ్గించే అవకాశాలు అయితే ఉంటాయి. మనం తీసుకోవాలనే ఉద్దేశం ఉన్నప్పుడు మార్జిన్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇది గుంటూరు డిస్టిక్ నల్లపాడు అండి. గుంటూరు నుంచి మనకి ఇది ఏడు కిలోమీటర్లు అనేది ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.